మృత్యువు అంటే అందరికీ భయం. కానీ ఆ మృత్యువుకే భయాన్ని కలిగించే దైవం ఒకరున్నారు. ఆయనే కాశీక్షేత్ర పాలకుడు, కాలానికి అధిపతి అయిన కాలభైరవుడు. శివుని ఉగ్రరూపమైన కాలభైరవుడు అసలు ఎలా జన్మించారు? ఆయనకు కాశీనగర కావలి బాధ్యత ఎలా వచ్చింది? ఈ రహస్యాలు తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఒకసారి బ్రహ్మదేవుడు తన ఐదు తలలతో గర్వించి శివుడిని అవమానించినప్పుడు శివుని నుదుటి నుండి అత్యంత ఉగ్రమైన రూపంతో కాలభైరవుడు ఆవిర్భవించారు. తన చిటికిన వేలి గోటితో బ్రహ్మదేవుని ఐదవ తలని ఖండించి అహంకారాన్ని అణిచివేశారు. అప్పటి నుండి కాలభైరవుడు బ్రహ్మకపాలం చేత పట్టుకొని ప్రపంచవ్యాప్తంగా సంచరించారు. బ్రహ్మహత్య పాతకం నుండి విముక్తి పొందేందుకు కాశీ చేరుకున్న భైరవుడికి శివుడి ఒక వరం ఇచ్చారు. కాశీనగరానికి నీవే రక్షకుడివి. కాశీలో ఎవరైనా తప్పు చేస్తే వారిని శిక్షించే అధికారం నీదే. అందుకే కాశీ విశ్వనాథుడిని దర్శనానికి ముందే కాలభైరవుడిని దర్శించుకోవడం ఆచారం. కాలభైరవుడిని పూజిస్తే కాలం మనకు అనుకూలిస్తుంది. శని దోషాలు తొలగిపోతాయి. భయం, శత్రుపీడన నుండి విముక్తి కలుగుతుంది. ముఖ్యంగా ఆదివారం లేదా అమావాస్య రోజుల్లో కాలభైరవ అష్టకం విన్నా, పఠించినా మీ జీవితంలో అద్భుతమైన మార్పులు చూస్తారు. కాలం ఎవరి కోసం ఆగదు, కానీ ఆ కాలాన్ని మార్చగల శక్తి కేవలం కాలభైరవుడికే ఉంది. ఈ సమాచారం మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి.